ఐపీఎల్ 2024 ఫైనల్ మ్యాచ్లో చాలా చక్కని అద్భుతమైన ట్రోఫీ అందుకునే అవార్డును హైదరాబాద్ జట్టు పేలవమైన ప్రదర్శనతో చేజేతులారా ఓటమి పాలైపోయింది. 8 వికెట్ల తేడాతో చిత్తుగా ఓడిపోయి ట్రోఫీని అందుకునే ఒక్క అడుగు దూరంలో మొత్తం పూర్తిగా చేజార్చుకుంది. ఈ పరాజయం తర్వాత ఆ జట్టు కెప్టెన్ అయిన పాట్ కమిన్స్ మాట్లాడుతూ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. కోల్కతా బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. మేము బ్యాటింగ్లో దారుణంగా విఫలమైపోయాము. వరుస ఓవర్లలో వరుస వికెట్లను చేజార్చుకున్నాము. కోల్కతా బౌలర్ల ధాటికి పూర్తిగా చేతులెత్తేశాం. వారు ఏ దశలోనూ మాకు అవకాశం ఇవ్వలేదు. అహ్మదాబాద్ మాత్రమే మరొకసారి మమ్మల్ని మట్టి కరిపించారు. ఇది చాలా కఠినమైన వికెట్. ఈ వికెట్లో 200 పరుగులు ప్లస్ చేయాలన్న ఆలోచన మాకు లేదు. మేము 160 పరుగులు చేసి ఉండుంటే పోరాడేందుకు అవకాశం లభించి ఉండేది. ముఖ్యంగా ఇదే మైదానంలో మేము క్వాలిఫైయర్-2 మ్యాచ్ ఆడాం. ఆ సమయంలో రాజస్థాన్ రాయల్స్ జట్టు కెప్టెన్ అయిన సంజు శాంసన్ మొదటిగా బౌలింగ్ ఎంచుకున్నాడు. అతను బౌలింగ్ ఎంచుకోవడం, మేము బ్యాటింగ్ ఎంచుకోవడం చాలా బాగా కలిసి వచ్చింది అప్పుడు. అంటే వాళ్ళు టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నారు. అందుకనే అదే పిచ్ కదా, ఒక రోజులో ఏమి మారదు కదా అని చెప్పేసి నేను ఈ రకంగా టాస్ విషయంలో మొదటగా బ్యాటింగ్ చేద్దాం అనుకున్నాను. కానీ ఆ నిర్ణయం ఎంత తప్పైందో నాకు ఇప్పుడు అర్థమైంది. నిజానికి పిచ్ స్వభావం సాధారణంగా వారం రోజులకు ఒకసారి మారుతుంటుంది. కానీ విపరీత వర్షాల కారణంగానో ఏమో తెలియదు కానీ ఈరోజు పిచ్ స్వభావం పూర్తిగా తలకిందులైపోయింది. అప్పటికి సంజు శాంసన్ మ్యాచ్ పూర్తయిన తర్వాత నాకు కొన్ని సూచనలు ఇచ్చాడు. ఎప్పుడూ కూడా చెన్నైలోని చెపాక్ స్టేడియంని నమ్మకూడదు అని చెప్పేసి తను చెప్పాల్సిన రీతిలో తను చెప్పాడు. కానీ నేనే అది వినలేదేమో అనిపించింది. 200 మేము ఈ సీజన్లో మేము చాలా సానుకూలమైన అంశాలున్నాయి. మా బ్యాటింగ్ చాలా భీకరంగా జరిగింది. 250 పరుగులకు పైగానే మేము 3 సార్లు సాధించాం. ఇది చాలా గొప్ప సీజన్. జట్టులోని చాలా మందితో నేను ఇంతకు మునుపు ఎప్పుడూ ఆడలేదు. కనీసం పని కూడా చేయలేదు. సన్ రైజర్స్ అద్భుతమైన జట్టు. సపోర్ట్ స్టాఫ్ కూడా అసాధారణమైన పనితీరును మాకు కనబరిచారు. ఈ టోర్నీ మాకు అద్భుతంగా సాగింది. భారత్లో మేము చాలా మ్యాచ్లు ఆడినా అవి టీమిండియా ఫ్యాన్స్ ముందు ఆడినవే. కానీ ఐపీఎల్ కారణంగా మాకు మద్దతు నిలిచిన అభిమానుల మధ్య ఆడటం ఇదే జరిగింది. అభిమానులకు నేను క్షమాపణ తప్ప ఏమీ చెప్పలేను. ఇక మరొకసారి మంచి క్రికెట్తో మేము ముందుకు వస్తానని చెప్పగలను అంటూ పేర్కొన్నాడు.